ఏపీలో 7 నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు అనూహ్యం. ఈ ఓటమి నుంచి తేరుకోవడానికి వైసీపీకి ఎంత సమయం పడుతుందో ఏమో. ప్రయోగాలు మాత్రం ఆగడం లేదు. ఎన్నికల ముందు సిట్టింగ్లను మార్చినట్లే ఇప్పుడు కూడా నేతలను బదిలీ చేస్తున్నారు. ఇందుకు విశాఖ జిల్లాలో సమన్వయకర్తల మార్పే నిదర్శనం. ఎందుకిలా? అప్పుడు కాదన్నవారు ఇప్పుడు ఎలా ఒప్పుకున్నారు? గుడుగుడు గుంజం గుండారాగం అన్నట్లుగా నియోజకవర్గాల చుట్టూ నేతలు ఎన్నాళ్ళు తిరగాలి? లెట్స్
ఐదేళ్ల పాలనలో విశాఖపైన, విశాఖ జిల్లాపైన అనేక ఆశలు పెట్టుకుంది వైసీపీ. ఇక్కడ నేతలకు పదవులే పదవులు. కేబినెట్లో నామినేటెడ్ పదవుల్లో చేతికి వెన్నుముకే లేదన్నట్టుగా తాడేపల్లి నుంచి పందిర నడిచింది. ఆపై అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు సిద్ధమవుతున్న తరుణంలో సర్వేలో నిఘా వర్గాల నివేదికల పేరుతో సడన్ స్ట్రోక్ ఇచ్చారు పార్టీ అధినేత. చాలా మందిని సిట్టింగ్ సీట్ల నుంచి మార్చేశారు. నియోజకవర్గాలు మారిపోయాయి. జిల్లాకు ఎంత సుపరిచితమైన లీడర్ అయినప్పటికీ పక్క నియోజకవర్గంలోని ప్రజలు ఓన్ చేసుకోవాలంటే చాలా సమయం పడుతుంది. అయితే పార్టీ బ్యానర్నే నమ్ముకున్న అధిష్టానం నేతలను మారు మాట్లాడనీయకుండా మార్పులు చేసింది. నాడు మంత్రిగా ఉన్న గుడివాడ అమర్నాథ్ కు చివరి క్షణం వరకు టికెట్ కేటాయించలేదు. అనకాపల్లి ఎమ్మెల్యేగా ఉన్న అమర్నాథ్ ను లాస్ట్ మినిట్లో గాజువాక పంపారు. గాజువాక ఎమ్మెల్యేగా ఉన్న తిప్పల నాగిరెడ్డి తన కుమారుడు దేవన్ రెడ్డి టికెట్ కోసం చాలా ప్రయత్నాలు చేసినా వర్కౌట్ కాలేదు. ఎన్నికల్లో గుడివాడ అమర్నాథ్ గాజువాకలో ఓడిపోయారు. తాజాగా చేసిన మార్పులు చేర్పుల్లో గుడివాడ అమర్నాథ్ను గాజువాక నుంచి తప్పించింది వైసీపీ అధిష్టానం. అలా అని తిరిగి అనకాపల్లికి పంపలేదు. చోడవరం నియోజకవర్గ సమన్వయకర్తగా షిఫ్ట్ చేసింది. చోడవరం కాపు సామాజిక వర్గం ప్రభావం ఎక్కువ. ఇక్కడ కరణం ధర్మశ్రీ వైసీపీకి బలమైన నేతగా ఉన్న కాపు నేత. అలాంటి చోట ధర్మశ్రీని కాదని అమర్నాథ్కు ప్రాధాన్యమిచ్చింది పార్టీ. ఈ మార్పు వైసీపీకి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్కు కలిసి వస్తుందో లేదో కాలమే చెప్పాలి. ఎన్నికలకు ఇంకా 4 ఏళ్ల సమయం ఉండడంతో నేతల్లో కాసింత ఊపిరి తీసుకునే సమయం చిక్కింది. నాడు ఎన్నికల ముందు ఇంత టైం లేదనే చెప్పాలి. చోడవరంకు అమర్నాథ్ రావడంతో మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీని అనూహ్యంగా అనకాపల్లి పార్లమెంటు వైసీపీ సమన్వయకర్తగా మార్చింది అధిష్టానం. వాస్తవానికి ఎన్నికల్లో ఓడిన తర్వాత ధర్మశ్రీ చేసిన కొన్ని కామెంట్స్ ఆయన్ను వైసీపీకి దూరం చేస్తున్నాయనే అభిప్రాయం కలిగించాయి. ఇప్పుడు అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి లోక్సభ సెగ్మెంట్కు ధర్మశ్రీ ప్రమోట్ అయ్యారు. గత ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా వైసీపీ నుంచి నాటి డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు పోటీ చేశారు. ముత్యాల నాయుడిది మడుగుల సిట్టింగ్ సీటు. అక్కడ కుమార్తెకు సీటు పెంచుకుని ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు బూడి. ఇప్పుడు మాడుగులకు రిటర్న్ అయ్యారు ముత్యాల నాయుడు. తన సీటును దగ్గరే ఉంచుకున్నారు.
ఇక గాజువాకను చూస్తే తిప్పల నాగిరెడ్డి ప్రతిపాదనను నాడు కాదన్న పార్టీ హైకమాండ్ ఇప్పుడు అంగీకరించింది. నాగిరెడ్డి కుమారుడు తిప్పల దేవన్ రెడ్డిని ఇన్ఛార్జును చేసింది. 2019లో గాజువాకలో తిప్పల నాగిరెడ్డి విజయం ఓ సంచలనం. ఎందుకంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ ఓడించారు నాగిరెడ్డి. అలాంటి నేత అభిప్రాయాన్ని 2024 ఎన్నికల్లో అధిష్టానం పరిగణలోకి తీసుకోకపోవడం చర్చగా మారింది. ఆలస్యమైనా ఇప్పుడు తిరిగి తిప్పల ఫ్యామిలీ చేతికి గాజువాక ycp రావడంతో హ్యాపీగా ఉంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ రాజీనామాతో భీమిలి ycp ఇన్ఛార్జ్ సీటు ఖాళీ అయింది. ఇక్కడ జిల్లాకు చెందిన నేతకే పార్టీ పగ్గాలు అప్పగిస్తారని అనుకున్నారు. అనూహ్యంగా ఇక్కడ ycp సమన్వయకర్తగా మజ్జి శ్రీనివాస్ను నియమించారు. మజ్జి శ్రీనివాస్ పార్టీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణకు మేనల్లుడు. విజయనగరం జిల్లాకు చెందిన నేత. మారిన పరిణామాలతో బొత్సతో పాటు ఆయన బంధుగణం విజయనగరాన్ని వీడి విశాఖకు బదిలీ అవుతున్నట్టుగా చర్చ సాగుతోంది. ఇలా నియోజకవర్గాలు మారిన నేతలు ఎవరూ ఇంకా ఓపెన్ గా రియాక్ట్ కాలేదు. గుంబనంగానే ఉన్నారు. ఆరోగ్యం బాగోలేనప్పుడు ప్లేస్ మారితే గుణం కుదురుతుందని పెద్దలు చెబుతారు. ఈ సూత్రం రాజకీయాల్లో అందరిది ఓకడు కాకపోవచ్చు. కలిసి వస్తే అదృష్టవంతులే. ముఖ్యంగా కొత్త నీరుకు అక్కడి క్యాడర్ ప్రజలు అలవాటు పడాలి. దానికి రోజులు సరిపోకపోవచ్చు, ఏళ్లు పట్టొచ్చు. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా 4 ఏళ్లకు పైగా సమయం ఉంది. ఈ సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి నేతలు ప్రయత్నిస్తారా లేదా అనేది కాలమే చెప్పాలి.